నీవు నరచు మార్గం అంతటిలో నీ దేవుడైన యహోవా నీకు తోడై ఉండును యహోషువా ఒకటి తొమ్మిది పరిలోకమందున్న మా తండ్రిని నామము కాక మీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె దించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి చేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమెను